మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది. అందరూ క్లీనింగ్లు అయితే స్టార్ట్ చేసుకుంటున్నారు కదా. నేనైతే ముందు వెండి సామాన్ అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇంకా మీతోని నా దగ్గర ఉన్న silveritems అయితే షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఈరోజు అయితే క్లీనింగ్లు అయితే కంప్లీట్ అయిపోయాయండి. సిల్వర్ అంతా క్లీన్ చేశాను. ఫస్ట్ మీకు చూపించింది అయితే ఇది అర కేజీ కంచం అండి. ఐదు వందల గ్రాములు అయితే ఉందన్నమాట. ఇంకా మిగిలిన మూడు కంచాలు పావు కేజీ కంచాలండి. ఒక్కొక్కటి రెండు వందల యాభై గ్రాములు అనమాట. ఇవి మొత్తం నాలుగు నేనైతే తీసుకొని చాలా సంవత్సరాలు అయితే అవుతుంది కదండి. అప్పుడైతే వెండి అయితే చాలా తక్కువ రేట్ అయితే ఉంది. కంచాలు అయితే నా దగ్గర నాలుగు అయితే ఉన్నాయండి. ఇంకా నేను ఇప్పుడైతే నా దగ్గర ఉన్న గ్లాసులు ఎన్ని ఉన్నాయో మీకైతే నేను చూపిస్తున్నాను. మొత్తం ఈ క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలోనైతే తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా నిన్న ఒక షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి. కాబట్టి ఇది అయిపోయిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను చాలా సింపుల్ మెథడ్లోని. ఇంకా నా దగ్గర ఉన్న గ్లాసులు అయితే మీకు నేను చూపిస్తున్నానండి. ఇవైతే గ్రామ్స్ అప్పుడు తీసుకున్నాను కానీ నాకు అంతగా గుర్తులేదండి. ఇంకా కంచాలు అయితే పెద్ద ఐటమ్స్ కాబట్టి అవైతే నేను బాగా గుర్తు అయితే పెట్టుకున్నాను. ఇంకా గ్లాసులు అయితే నా దగ్గర అయితే ఆరు అయితే ఉన్నాయండి. ఇంకా సరిగ్గా కనబడలేదని కొంచెం వెనక్కి అయితే అడ్జస్ట్ చేశానండి కెమెరాని. ఇదిగోండి చూడండి, మొత్తం ఆరు గ్లాసులు అయితే నా దగ్గర ఉన్నాయి. అప్పుడు అంచనాగా నేనైతే రేట్లు అయితే చెప్పగలను కానీ ఎగ్జాక్ట్గా వీటి గ్రామ్స్ అయితే ఒక ఫార్టీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ అలా ఉంటాయండి. ఇంకా అంతకన్నా చిన్న గ్లాస్ అయితే మాత్రం అది చాలా తక్కువ వెయిట్ అండి. అదైతే మా పాపకైతే ఎవరో గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట ఫంక్షన్కి. ఇంకా గ్లాసులు అయితే చూపించాను కదండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న బౌల్స్ అయితే మీకు నేను చూపిస్తున్నాను. ప్రసాదాలు మనం దేవుడికి వండి పెట్టుకోవడానికి ఇలాగ కలవ పువ్వు లాంటివి అయితే పెట్టుకుంటే బాగుంటాయి కదా. ఇలాంటివి అయితే నా దగ్గర అయితే ఎన్ని బౌల్స్ ఉన్నాయో నేను మీకు చూపిస్తున్నానండి. అంటే బాగా చిన్నగా మనం ఎప్పుడైనా జస్టు కిస్మిస్లు అవి పెట్టుకోవడానికి కూడా చిన్న బౌల్స్ లాంటివి కూడా మనం చూసుకోవాలి కదండి. అందుకని నా దగ్గర పెద్దవి ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. మట్టు ఉండేవి ఉన్నాయి, మట్టు లేనివి కూడా ఉన్నాయండి నా దగ్గర. మొత్తం ఈ ప్రసాదాలు వేసుకునేవి లేదంటే పసుపు కుంకుమైనా లేదు అంటే గంధమైనా ఏదో ఒకటండి అక్షింతలు వేసుకోవడానికి. ఇవి ఇలాగా నా దగ్గర అయితే పది గిన్నెలు అయితే ఉన్నాయండి. అవి నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా చిన్నగా చాలా బాగున్నవి ఉన్నాయి, కొంచెం వెడల్పుగా ఉన్నవి కూడా ఉన్నాయండి. ఇందులోని నా దగ్గర అష్టలక్ష్మిలతో ఉన్న గిన్నె కూడా ఉందండి. ఇందులో నార్మల్గా మనం ప్లెయిన్వి ఉన్నాయి, కలువ పువ్వులువి ఉన్నాయి, అలాగే అష్టలక్ష్మిలతో చేసిన గిన్నె కూడా ఉందండి నా దగ్గర. మొత్తం ఇవైతే నా దగ్గర పది గిన్నెలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు అష్టలక్ష్మి చెంబు అయితే చూపిస్తున్నానండి. ఈ అష్టలక్ష్మి చెంబు మాత్రం పావు కేజీ అండి, రెండు వందల యాభై గ్రాములు అనమాట. ఇది చూడడానికి చాలా చిన్నగా ఉంది కానీ ఇదేంటంటే మనకి చాలా గట్టిగా ఉంటుందండి. ఇది నేను సిఎంఆర్లోనే తీసుకున్నానండి. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న వెండి సామాను మొత్తం నేను సిఎంఆర్లో తీసుకున్నదే. మిగిలినవైతే గిఫ్ట్లు అయితే వచ్చినవండి. నేను ఎప్పుడు కొన్నా సరే సిఎంఆర్లోనే తీసుకుంటాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న వెండి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను కదండి. ఇందులోని నేను కుందులు అయితే మీకు చూపిస్తున్నానండి. నా దగ్గర నేను నార్మల్గా రోజు దీపారాధన చేసుకోవడానికి బాగుంటాయని చెప్పి ఇలా ప్లెయిన్గా ఉన్నవైతే నేను తీసుకున్నానండి. ఎందుకంటే తోముకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటాయి కదండి. ఇంకా అందుకని మిగతావి చూపిస్తున్నవి గిఫ్ట్లు వచ్చినవి ఉన్నాయి, నేను కొనుక్కున్నవి కూడా ఉన్నాయండి. ఇంకా అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే మళ్ళీ మీకు బోర్ కొట్టినట్టు ఉంటుంది. ఇంకా అందుకని జస్ట్ నా దగ్గర కలెక్షన్ ఏముందో మీకైతే నేను చూపిస్తున్నాను అనమాట. మొత్తం కుందులైతే నా దగ్గర ఐదు రకాల కుందులైతే ఉన్నాయండి. నా దగ్గర కామాక్షి దీపాలు ఉన్నాయి. అలాగే నార్మల్గా ప్లెయిన్లోని పెద్ద సైజు కుందులు ఉన్నాయి. అలాగే సేమ్ అదే మోడల్లో చిన్న సైజు కుందులు అయితే ఉన్నాయండి చూడండి. అలాగే ఫ్లవర్ వచ్చి మధ్యలోని దీపం పెట్టుకునే కుందు కూడా ఉందండి. మొత్తం ఇవైతే నా దగ్గర ఐదు రకాల కుందులు అయితే ఉన్నాయండి. ఇంకా ఇది కాకుండా నా దగ్గర కుబేర ద్వీపాలని ఉన్నాయండి. అవైతే నేను మీకు లాస్ట్లో చూపిస్తాను, ఎందుకంటే అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అందుకని ఇప్పుడు నా దగ్గర అయితే ఉన్న కుంకుమ భరణులు ఎన్ని భరణులు ఉన్నాయో మీకైతే నేను చూపిస్తున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. కాకపోతే మనం ఎన్ని వెండి సామాన్లు కొనుక్కున్నా కొంచెం ప్లెయిన్గా ఉన్నవి ఏమైనా కొనుక్కుంటేనే తోముకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇంక ఇలా డిజైన్ వచ్చినవి అయితే కొంచెం కష్టం అనమాట. మొత్తం నా దగ్గర ఐదు రకాల కుంకుమ భరణులు అయితే ఉన్నాయండి. నేనైతే నాకు బాగా గుర్తుగా ఉన్నదైతే మీకు చెప్తున్నాను. మువ్వలతో చేసిన కుంకుమ భరణి అయితే నా దగ్గర ఉందండి. అదైతే అప్పుడు నేను ఒక థౌజండ్ రూపీస్ ఎంతో నా దగ్గర ఉంటే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చాలా కాస్ట్ అయితే పడుతుంది కదండి. ఇంకా పసుపు, కుంకుమ, గంధమ, అక్షింతలు ఇవన్నీ వేసుకోవడానికైతే గుత్తులు అయితే గిన్నెలు ఉంటాయి కదండి. అది నేనైతే ఒకటి కొనుక్కున్నాను, ఒకటైతే నాకు గిఫ్ట్ అయితే వచ్చిందండి. ఇంకా అగరబత్తుల స్టాండ్లు కూడా నా దగ్గర రెండు అయితే ఉన్నాయండి. ఇంకా పంచపాత్ర అయితే ఉంది నా దగ్గర. ఇంకా ఈ పంచపాత్రకి కింద ప్లేటు, అలాగే వాటర్ వేసుకునేది, ఇంకా స్పూన్ కూడా ఉంది కదండి. ఇంకా నా పెళ్ళిలో కూడా మా అమ్మగారు వాళ్ళు అయితే నాకు మొత్తం పూజ సామాన్లు సెట్ అంతా ఇచ్చారండి. అప్పుడు ఇచ్చిందేనండి ఈ పంచపాత్ర. ఇంకా హారతి ఇచ్చుకునేది కూడా నా దగ్గర ఉందండి. అదైతే చిన్నది అయిపోయిందని చెప్పి ఇదిగో చూడండి, ఇదైతే పెళ్ళిలో ఇచ్చినప్పుడు ఇచ్చారని, అది కొంచెం హారతి వెలిగించేటప్పుడు సెగ అయితే తగులుతుందని ఆ పక్కనుండేది పెద్దదైతే తీసుకున్నానండి నేను.
ఇంకా ఇవైతే రెండు ఉన్నాయన్నమాట. రెండు హారతిచ్చుకునేది, ఒకటైతే పంచపాత్ర అయితే ఉంది. ఇంకా గంటలు అయితే రెండు అయితే ఉన్నాయండి నా దగ్గర. ఫస్ట్ అయితే ఇదిగోండి చిన్న గంట అయితే నా దగ్గర ఉండేది. మొత్తం అన్నీ చెప్పాను కదండి, నాకు పెళ్ళికి మొత్తం అమ్మాలు అయితే పూజ సామాన్లు పెట్టారని. ఇంకా నాకు చిన్నగా అనిపించినవన్నీ నేను పెద్ద పెద్దవి అయితే కొనుక్కున్నాను. కాకపోతే ఒక్క ఐటెం కూడా నేను మార్చలేదు. ఇదైతే గిలకండి. మా పెద్ద పాప పుట్టేటప్పుడు అయితే మా అక్క అయితే గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. ఇంక ఇది గోకారం అండి. ఇది నేను ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు అయితే ఇంకా బాబో పాపో తెలియదు కానీ త్రీ హండ్రెడ్ పెట్టి అయితే ఆ గోకారం కొన్నానండి. అంటే ఏవైనా ఒక్కొక్కసారి ఐటమ్స్ చూస్తే గుర్తొస్తాయి కదా, ఇంకా అవి అయితే నేను మీకైతే చూపిస్తున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న వాటిల్లోనైతే మీకైతే నేను నార్మల్గా నేను ఇంట్లో అష్టోత్తరం చదువుకునేటప్పుడు పూజ చేసుకున్న పువ్వులైతే నేను చూపిస్తున్నానండి. ఇవి నూట ఎనిమిది పువ్వులు అనమాట. మనం ఒక ప్యాకెట్ తీసుకునేటప్పుడు నూట ఎనిమిది పువ్వులు మనం కొనుక్కుంటే మనకి నూట పది పువ్వులైతే ఇస్తారండి. నేను అప్పుడు ఇవి రెండు వేల ఐదు వందలకైతే తీసుకున్నానండి. ఇప్పుడు మరి అసలు కాస్ట్ ఎంత ఉందో నాకైతే అస్సలు ఐడియాయే లేదు. అప్పుడు ఎప్పుడో కొనుక్కున్నవండి ఇవన్నీని. మొత్తం ఈ వెండంతా నేను రీసెంట్గా తీసుకున్నవైతే కాదు. కాకపోతే నా దగ్గర ఉన్నవి ఏవి నేను మార్చనండి. ఇంకేమైనా కావాలి అంటే కొంటాను, ఒక్క పట్టీలే మారుస్తానండి నేను ఎప్పుడైనా మార్చాను అంటే. ఇంకా ఇది నేను వరలక్ష్మి వ్రతానికి నేను కలసం పెట్టుకునేటప్పుడు కొబ్బరికాయ పైన పెట్టుకోవడానికైతే అమ్మవారిది నేను రూపు అయితే తీసుకున్నానండి. అప్పుడు ఇది కూడా చాలా తక్కువ రేటుకే తీసుకున్నానండి. ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి నేను తీసుకున్నాను. మొత్తం ఈ కాసులన్నీ గోల్డ్ కలర్లో ఉండేవండి. ఇంకా అవన్నీ నార్మల్గా వెండి కలర్లోకి వచ్చాయన్నమాట. దీనికి వెనకాతలు ఇదిగో చూడండి, ఇలా హుక్కు లాంటిది ఉంది కదా, దీన్నైతే కొబ్బరికాయకైతే గుచ్చితే కొబ్బరికాయ మీదైతే పైన మూటుకుంటుంది కదండి, దానికైతే నిలబడుతుంది అనమాట. కిందైతే మనం జాకెట్ ముక్క పెడతాం కదండి, ఇంకా దానికోసం అయితే ఇది నేను తీసుకున్నానండి. మొత్తం గోల్డ్ కలర్లో కనిపిస్తున్నాయి కానీ అదంతా వెండేనండి, దాని మీద గోల్డ్ కోటింగ్ ఉంది. ఇంకా కుబేర ద్వీపాలు అని చెప్పాను కదండి, ఇదిగోండి ఇవేనండి కుబేర ద్వీపాలు. ఇవి చాలా నాకు ఎందుకో వెరైటీగా అనిపించి తీసుకున్నానండి. అప్పుడైతే ఇవి నాకు త్రీ హండ్రెడ్ పడ్డాయి. ఇందులోంచి అయితే ఒత్తి వెలిగించి కింద అయితే ఇలా స్టాండ్ ఉంటుందండి. ఈ బౌల్లోనైతే ఆయిల్ వేసి ఈ ఆయిల్ మీద అయితే ఇది పెట్టుకొని వెలిగిస్తే దీపావళికి వెలిగిస్తే మంచిదమ్మా అని నేను ఒకసారి దీపావళి షాపింగ్కి వెళ్ళేటప్పుడు చూపిస్తే నాకు ఎందుకో చాలా సరదాగా అనిపించి ఇవైతే కొనుక్కున్నానండి. ఇవి నేను చాలాసార్లు దీపావళికి అయితే వెలిగించాను. వెలిగిస్తే కూడా చాలా డిఫరెంట్గా లైటింగ్ అయితే చుట్టూ పడుతూ చాలా అందంగా కనబడతాయండి. ఇంకా ఈ పువ్వులైతే మాత్రం మా అక్క వాళ్ళు గృహప్రవేశానికి అయితే మాత్రం అక్క అయితే ఇచ్చిందండి. మొత్తం ఈ పువ్వులు చామంతి పువ్వులు ఉన్నాయి, అలాగే గులాబీ పువ్వు కూడా ఉంది. ఇంకా పువ్వుల్లోనైతే ఇవి చాలా డిఫరెంట్ డిఫరెంట్స్ అయితే ఉన్నాయండి. చూడండి మొత్తం నేను పువ్వులన్నీ మీకు చూపిస్తాను. ఈ కలర్స్ ఉన్న పువ్వులన్నీ మొత్తం తొమ్మిది పువ్వులండి. ఇంకా ఈ తొమ్మిది పువ్వులు కాకుండా ఒక గులాబీ పువ్వు కూడా ఉందన్నమాట. ఇవి మొత్తం అక్క వాళ్ళ గృహప్రవేశానికి ఇచ్చినవేనండి మొత్తం అన్నీని.
ఇంకా ఏవి ఇప్పుడు రీసెంట్గా నేను అసలు వెండి ఈ మధ్య తీసుకున్నవి అయితే ఏమీ లేవండి. అప్పుడు తీసుకున్నవేనండి మొత్తం అన్నీని. కాకపోతే నా దగ్గర ఉన్న ఏ ఐటెంని ఇంకా అది చిన్నదైపోయిందని చెప్పి నేనైతే మార్చనండి. చిన్నది అయిపోయినా సరే ఆ ఐటెంని అలాగే ఉంచి నేనైతే ఇంకొక ఐటెంనే నేను తీసుకుంటాను. చెప్పాను కదండి, ఎప్పుడైనా మట్లైనా పట్టీలైనా ఏమైనా నాకు పాడైనా ఏమైనా అయినా అవి మార్చాను కానీ అసలు గిన్నెలు కానీ గ్లాసులు కానీ ఒకటి మార్చి ఒకటైతే నేను కొనలేదండి మొత్తం. అందుకే నా దగ్గర అయితే ఎప్పటి నుంచో ఉన్నవన్నీ ఉన్నాయండి. ఇంకా ఈ కలెక్షన్ అయితే ఎలా ఉందో ఒకసారి అయితే చెప్పండి. ఈరోజు మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అది చేసుకోవడం వల్ల మీకైతే నేనైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఒకవేళ క్లీనింగ్ది ప్రాసెస్ కావాలక్క అంటే కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి, నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.